అందరికీ నమస్కారం. ఈ వీడియో మీ అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే చిన్న ఇంట్లో, రెంట్ హౌస్లో, బాల్కనీలో కూడా ఈజీగా పెంచుకునే పూల మొక్కల గురించి కొన్ని చెప్తాను. అలాగే నా టెర్రస్ గార్డెన్లో కొన్ని పూలని ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నాను. మరి ఏ పూలు ఉన్నాయి, వాటికి తీసుకోవాల్సిన కేర్ గురించి కూడా మీకు నేను డీటెయిల్గా చెప్తాను. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనరల్గా పూల మొక్కలంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా. అబ్బా పెద్ద రిస్క్, వాటి మెయింటెనెన్స్ మా వల్ల కాదు అనుకొని చాలామంది భయపడుతూ వాటి జోలికి అసలు పోరు. అలా ఏమి కాదండి, కొంచెం ప్రేమ చూపిస్తే చాలు, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ముందు కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఇష్టంగా చేస్తే మాత్రం ఏది కష్టంగా అనిపించదు. ఎగ్జాంపుల్కి నేనే ముందైతే చాలా ఇబ్బంది పడ్డానమాట. వాటి గురించి తెలియక కొంచెం రీసెర్చ్ చేసి ఇంకా తెలుసుకున్న తర్వాత చాలా ఈజీ అనిపిస్తుంది వీటిని పెంచుకోవడంలో కూడా. ఎగ్జాంపుల్కి ఏంటంటే ఈ ఆలమంద ప్లాంట్ చాలా అంటే చాలా ఈజీ అండి ఈ మొక్కను పెంచుకోవడం. కటింగ్స్ ద్వారా కూడా మొక్కను పెంచుకోవచ్చు. పెద్ద కేర్ కూడా అవసరం లేదు. వాటర్ కొంచెం తక్కువైనా ఎక్కువైనా కూడా ఏమీ కాదు. ఫర్టిలైజర్స్ కూడా పెద్దగా ఏం అడగదనమాట. పెస్ట్ కూడా ఏం ఉండదు. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. పువ్వులు మాత్రం పోస్తాయి, అసలు ఎంత బాగా పోస్తాయి అంటే అంత బాగా పోస్తాయి. చూశారు కదా, ఒక్కొక్క పువ్వు వచ్చి ఎంత పెద్ద సైజులో ఉందో. దేవుడి పటానికి లేదంటే దేవుడి పాదాలకి ఒక్క పువ్వు పెట్టినా కూడా సరిపోతుందండి. చాలా అందంగా ఉంటాయి. తక్కువ ప్లేస్లో మేము మొక్కలు పెంచుకోవాలనుకుంటే మాత్రం ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఈ చిన్న సైజులో ఉన్న హైబిస్కస్. వీటి ఫ్లవరే ఇలా ఉంటుంది. ఇవి కూడా ప్రతిరోజు పూస్తూనే ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే ఆకులు తక్కువగా పువ్వులు ఎక్కువగా పూస్తాయి అన్నమాట. కాకపోతే ఈ మధ్య వీటికి మీలీ బగ్ అనేది అటాక్ అయింది, అందుకే కొంచెం పువ్వులు అనేది తక్కువగా పూస్తుంది. ఎప్పుడైనా సరే ఒక విషయం గుర్తుంచుకోండి, మొక్క డల్లుగా ఉంటే మాత్రం పువ్వులు సరిగా పూయదండి. వాటిని కూడా మనం పెద్దగా ఇబ్బంది పెట్టకూడదు. ఆ ఫర్టిలైజర్ అని ఈ ఫర్టిలైజర్ అని ఇవ్వకూడదు. ముందుగా ఏదైనా సరే వాటికి ప్రాబ్లం ఉంటే అది సాల్వ్ చేసిన తర్వాతనే మనం వాటి నుంచి పువ్వుల్ని ఎక్స్పెక్ట్ చేయాలి. ఆ తర్వాత వచ్చేసి ఈ లిల్లీ, రజనీగంధ కూడా అంటారు. ఇది కూడా ఉంటుందండి. అసలు ఎంత మంచి స్మెల్ అంటే అంత మంచిగా స్మెల్ వస్తుంది. డైలీ వస్తూనే ఉంటాయి అన్నమాట పువ్వులు కూడా. అయితే ఒక్క మొక్క తెచ్చుకుంటే చాలు, వాటి నుంచి మళ్ళీ కంటిన్యూస్గా మనం పెంచుకుంటూ ఉండొచ్చు. ఆ తర్వాత వచ్చేసి హైబిస్కస్ ప్లాంట్. ఇది కూడా చాలా ఈజీగా పెరుగుతుంది. కాకపోతే ప్రతిరోజు అంటూ పువ్వులు అనేది ఏమి పూయవన్నమాట. పూసినా కానీ ఇలా పెద్ద సైజులో పూస్తాయి. ఒకటి లేదా రెండు లేదంటే మూడు నాలుగు పూలు కూడా పూస్తూ ఉంటుంది. కాకపోతే కొన్ని రోజుల తర్వాత పూసి ఆగిపోయి రెస్ట్ తీసుకొని మళ్ళీ పూస్తుంది అనమాట. ఇది దీని వెరైటీ. ఆ తర్వాత వచ్చేసి ఈ ఎల్లో కలర్ హైబిస్కస్ ఫ్లవర్స్, ఇవి కూడా పూస్తూనే ఉంటాయండి.
ఒక్కొక్క రోజు నాలుగైదు వస్తాయి, ఒక్కొక్క రోజు పది వస్తాయి. అది వాటి కండిషన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా చాలా అంటే చాలా ఈజీగా పెంచుకునే మొక్క శంకుపూల మొక్క. ఈ మొక్క గురించి తెలియని వాళ్ళంటే ఎవరుండరు కదా. వాస్తు కోసం పెంచుకుంటారు, లక్కీ ప్లాంట్ అంటారు. పూజ కోసం అయితే బెస్ట్ ఆప్షన్ అండి. చాలా ఈజీగా పెరుగుతుంది. కళ్ళు మూసుకొని మొక్కను పెంచుకోవచ్చు. ఏ వెరైటీ అయినా సరే మీరు పెంచుకోవాలనుకుంటే మాత్రం ముందుగా మీ ఇంటి కండిషన్ బట్టి మొక్కలు అనేది తెచ్చుకోండి. అలా ఉంటేనే మొక్కలు చక్కగా బ్రతుకుతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ వైట్ కలర్ హైబిస్కస్. ఇవి కూడా డైలీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ పైన పిక్లు యాడ్ చేసాను చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇక పువ్వులలో రారాజైన గులాబీ గురించి తెలుసుకుందాం. ఇవైతే డైలీ పూయవండి, కొన్ని వెరైటీస్ మాత్రమే డైలీ పూస్తూ ఉంటాయి, మిగతావైతే కొంచెం టైం తీసుకుంటాయి. నాటు గులాబీలు అయితే రెగ్యులర్గా పూస్తాయి, లేదంటే ఇలాంటి బటన్ రోజెస్ కూడా రెగ్యులర్గా పూస్తూ ఉంటాయి. వీటికి మాత్రం కొంచెం కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి, ఎందుకంటే గులాబీలు అంత ఈజీగా పెరగవండి, వాటికి చాలా కేర్ తీసుకోవాలి. మనం ఎంతో ఇష్టంగా పెంచుకుంటున్న గులాబీ మొక్కలు ఒక్కసారి ఏదైనా సరే ప్రాబ్లం వస్తే అవి తొందరగా ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట, ఇంకా బాధ అనిపిస్తూ ఉంటాయి. మీరు మొక్కలు తెచ్చుకోవాలి అనుకున్నప్పుడు ముఖ్యంగా గులాబీ మొక్కలు తెచ్చుకోవాలనుకుంటే ఇలాంటి బటన్ రోజెస్తో స్టార్ట్ చేయండి. ఇవి చాలా ఈజీగా పెరుగుతాయండి. మీకు కూడా గార్డెనింగ్ మీద కొంచెంగా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఏది పడితే అది తెచ్చుకొని ఇంటికి వచ్చిన తర్వాత అవి చనిపోతే కొంచెం బాధపడుతూ ఉంటాం కాబట్టి చూసి జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. ఇక చామంతులు అయితే అసలు రావట్లేదండి, ఎందుకంటే ఇప్పుడిప్పుడే మొగ్గలు అవి వస్తున్నాయి కాబట్టి అవి ఫ్లవరింగ్ రావడానికి కొంచెం టైం తీసుకుంటుంది. వాటి ఫ్లవరింగ్ గురించి, వాటి కేర్ గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే కనకాంబరాలు ఉన్నాయి, ఆరెంజ్ కలర్ ఇంకా ఎల్లో కలర్ ఉంది. ఇంకా కొన్ని రకాల గులాబీ మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. అవి ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. వీటితో పాటుగా వైట్ కలర్ స్టార్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అది కూడా ఉంది. ఇంకా గన్నేరు పువ్వులు కూడా ఉన్నాయి, ఎల్లో ఉంది, పింక్ ఉంది, ఇంకా వైట్ కూడా ఉంది. ఇవన్నీ కొంచెం తక్కువ సన్లైట్లో పెరుగుతాయి. కాకపోతే గులాబీలకు మాత్రం చాలా సన్లైట్ కావాలి. నాటు మందారాలు కూడా కింద ఉన్నాయండి. వాటితో పాటుగా ఇలా ముద్ద మందారం ఉంటుంది కదా, అది కూడా కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. వీటన్నిటి నేను కొంచెంగా కేర్తో పెంచుకుంటాను అనమాట. కొన్ని మొక్కలు ఏంటంటే డే మొత్తం సన్లైట్ అనేది అవసరం పడుతుంది. కొన్ని మొక్కలకైతే minimum four to five hours ఉంటే సరిపోతుంది. గన్నేరు మొక్క లేదంటే కొన్ని రకాల ఇలాంటి వైట్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, వాటికైతే తక్కువ సన్లైట్లో కూడా పెరుగుతుంది అనమాట. ఇంకా చక్కగా ఫ్లవరింగ్ కావాలి, ఎక్కువ కావాలంటే మాత్రం రోజంతా సన్లైట్లో పెడితేనే అవి చక్కగా ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఈ వీడియో చూసి కొంతమంది నన్ను అంటారు, ఎందుకండి ఇంత శ్రమ పడ్డం, పది లేదా ఇరవై రూపాయలు పెడితే బయట బోలెడు పూలు దొరుకుతున్నాయి కదా అనుకుంటారు. అది కూడా కరెక్టే, కానీ మనం ఎంతో ప్రేమగా ఇష్టంగా పెంచుకున్న పూల మొక్కల నుంచి దేవుడి నామ స్మరణ చేసుకుంటూ పూలని తెంపుతూ ఆ స్వామివారికి అలంకరిస్తే ఆ హ్యాపీనెస్ మాటలో చెప్పలేంది కదా. ఒకసారి మీరు చేసి చూడండి. ఇంతసేపు వీడియో చూసినందుకు చాలా thanks అండి. మీకు వీడియోకి సంబంధించి ఏమైనా సరే డౌట్స్ ఉంటే నన్ను అడగండి. ఇలాంటి పూల మొక్కల్ని ఎలా పెంచుకోవాలి, వాటికి ఫర్టిలైజర్స్ ఏంటి, పెస్టిసైడ్స్ ఏంటి, మట్టి ఏంటి, వాటి పాట్ సైజ్ ఏంటి, సన్లైట్ ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు ఇంకా ఫేస్బుక్ ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవుతూ ఉండొచ్చు. ఇంతకీ మీకు ఏ పూలంటే ఇష్టము? మీరు రెంట్ హౌస్లో ఉంటున్నారా, ఓన్ హౌస్లో ఉంటున్నారా? ఎలాంటి మొక్కలు పెంచుకోవాలని మీకు ఆశగా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియోని చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.